ప్రేమికుల రోజు ప్రేమించి పెళ్లి చేసుకున్న కట్టుకున్న భార్యను కన్న కొడుకు ముందు చితకబాది హత్య చేశాడు ప్రేమికుడైన భర్త. నిందితుడిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్న స్థానిక ప్రజలు. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని ధర్పల్లి మండల కేంద్రంలో శుక్రవారం రాత్రి ఘటన చోటు చేసుకుంది. జానకంపేటకు చెందిన లక్ష్మాపూర్ వినోద్ ధర్పల్లికి చెందిన అనూష కొన్నేళ్ల క్రితం ప్రేమ వివాహం చేసుకున్నాడు. వారికి ఇద్దరు కుమారులు ఉన్నారు. శుక్రవారం రాత్రి వినోద్ తన కొడుకు ముందర గొంతులోని హత్య చేశాడు. అయితే బాలుడు తన తండ్రి తన తల్లిని కొట్టి చంపాడని స్థానికులకు పోలీసులకు తెలిపాడు. విషయానికి తెలుసుకున్న పోలీసులు ఘటన స్థలానికి చేరుకుని అనుష మృతదేహాన్ని పరిశీలించారు. మృతదేహంపై ఉన్న ఆనవాళ్లు అలాగే మృతురాలి భర్త ఫోను స్విచ్ ఆఫ్ రావడం, నిందితుడు పరారీలో ఉండడం అన్నిటిని పరిగణలోకి తీసుకుని భర్త వినోద్ హత్య చేసి పరారైనట్టు పోలీసులు ప్రాథమిక ధృవీకరణకు వచ్చారు. ప్రేమికుల దినోత్సవం రోజు ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యను హత్య చేయడం, అనుమానాస్పద మృతిగా చిత్రీకరించే యత్నం చేసే విధంగా చేయడం స్థానికంగా కలకలం రేపింది.